ఒక 2 టెస్ట్ మనీస్ చెప్దాం అనుకుంటున్నాను మీకు. చాలా important testimony sir. So అసలు it's a miracle అనమాట. సో ఇలా కూడా జరుగుద్ది అని నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఒకళ్ళకి ఒక లైఫ్ ఇచ్చినట్టు అనిపించింది sir. So it's a great thing. So ఒక అతనికి AIDS patient sir. So actually ఏంటంటే అతను చాలా అడ్వాన్స్ స్టేజ్ లో ఉన్నాడు. సో నేను వెళ్ళి అతను చూసేసరికి ఈజ్ ఒక యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళ ఇంట్లోనే ఒక సపరేట్ ఒక రూమ్ లో పెట్టి ఒక మనిషిని పెట్టారు. సో అతనికి వెళ్ళేసరికి డైలీ బ్లడ్ వామిటింగ్స్ అవుతున్నాయి, బ్లడ్ మోషన్స్ అవుతున్నాయి, స్కిన్ మొత్తం ఇచ్చేసి వచ్చేసింది. అసలు ఆ చెయ్యి మొత్తం ఎంత రెడ్ ఎర్రగా ఉంటాడు, చెయ్యి మొత్తం ఎవరైనా ఇలా గీకేసినట్టు కోసేసినట్టు అలా అయిపోయింది అనమాట. సో అసలు నేనైతే స్టన్ అయిపోయి అతను చూసి. సో ఏంటి అంటే ఏది తిన్నా కూడా ఏది పడట్లేదు. సో నేను ఇంకెంతకాలం ఉంటానో తెలియదు, నా పరిస్థితి అలా ఎలా ఉంది, నేనేం చేయాలో అర్థం కావట్లేదు, నువ్వు కూడా రా మాకు నా దగ్గరికి అని చెప్పాడు. అలా ఏం కాదులే, జస్ట్ వచ్చినంత మాత్రం ఏం కాదని చెప్పి, సరే నీకు మరి ఏంటి ఎలా ఉంది మెడిసిన్ అంటే, నేను ఇంగ్లీష్ మెడిసిన్ తీసుకున్నాను, నో క్యూర్, ఆయుర్వేదిక్ తీసుకున్నాను, నివారణ ఒకటే మార్గం అంటున్నారు కానీ నివారణ కూడా అవ్వట్లేదు. సో టోటల్ గా అతనికి ఇమ్యూనిటీ పవర్ అనేది జీరో అయిపోయింది సార్. సో ఏంటంటే గట్టిగా అతని పరిస్థితి ఎలా ఉందంటే మోషన్కి వెళ్తుంటే గట్టిగా స్కిన్ అంత పలచబడిపోయిందంటే స్కిన్ ఇట్లా గట్టిగా బిగిస్తే స్కిన్ లోంచి బ్లీడింగ్ వచ్చేస్తుంది. అలా గట్టిగా ఏదైనా తుమ్మాడు అనుకోండి అక్కడి నుంచి బ్లీడింగ్ వచ్చేస్తుంది. సపరేట్ ఒక నర్సును పెట్టుకుని ఆ బ్లీడింగ్ కంట్రోల్ అవటం, ఎక్కువ బ్లీడింగ్ కూడా కంట్రోల్ అవ్వట్లా. సో ఐస్ పెట్టాల్సి వస్తుంది. అలా పరిస్థితిలో ఉన్నాడు సార్. సో అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు నేను చూసి సరే ఇతనికి ఒకసారి మనం ట్రై చేద్దాం ఒకసారి నేను మాట్లాడి తనకు చెప్పాను అనమాట. సో ప్లీజ్ ఒకసారి ఇది ట్రై చేయండి, డెఫినెట్లీగా ఇది మీకు 100% వర్కౌట్ అవుద్ది, ఒకసారి చూడండి అని చెప్పాను. సో ఆ ప్యాకెట్ ఇచ్చాను. సో ప్రికాషన్స్ చెప్పాను, ఇలా మార్నింగ్ ఇలా మీరు వేసుకోండి, సో మీరు 2 టైమ్స్ వాడండి, ప్రాబ్లం ఏం లేదు, ఒకసారి ట్రై చేయండి అన్న. సో నాకు 10 డేస్ తర్వాత కాల్ చేశారు. నేను వెళ్ళిన తర్వాత చూసిన తర్వాత అసలు రియల్లీ వండర్. సో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అతనికి స్కిన్ లోంచి ఏదైతే బ్లడ్ ఇలాగ బిగిస్తే, ఏదైనా గట్టిగా తగిలితే, ఏదైనా తుమ్మినా లేదంటే ఏదైనా మోషన్కి వెళ్ళినా కూడా బ్లీడింగ్ వచ్చి ఫస్ట్ బ్లీడింగ్ అయిపోయింది సార్. సెకండ్ థింగ్ ఏంటంటే ఈ వామిటింగ్స్, నెక్స్ట్ ఈ మోషన్స్ కూడా అయిపోయినాయి సార్. సో ఏంటంటే ఇంకా పెయిన్ తర్వాత ఇచ్చేస్ కూడా చాలా వరకు తగ్గిపోయింది సార్. అసలు ఏదైతే ఇలా ఒళ్ళంతా గాయాలైపోయి ఎట్లా ఉందో అవన్నీ కూడా మానిపోయినట్టు, తెల్ల మనకి పుండు తగ్గితే ఎలా మానినట్టు కనిపిస్తుందో అలా కనపడింది సార్. సో అసలు నేను చాలా ఆనందం, అసలు ఎంత ఆనందం వేసిందంటే అతను చెప్తా ఉంటే, సో నాకు ఒక లైఫ్ ఇచ్చావు, దీనివల్ల నిజంగా డెఫినెట్లీ దీనికి జీవితాంతం రుణపడి ఉంటాను. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే సెకండ్ ప్యాకెట్ అయిపోవచ్చింది. సో ఇప్పుడు అతను గ్రాడ్యువల్ గా లేచి మంచం మీద నుంచి లేచి నిలబడలేని వ్యక్తి నడవగలుగుతున్నాడు సార్, నడవగలుగుతున్నాడు. యాక్చువల్లీ ఏంటంటే బ్లడ్ పర్సంటేజ్ అనేది 5కి వెళ్ళిపోయింది సార్. నేను మీకు రిపోర్ట్స్ కూడా పెడతాను. సో ఇప్పుడు 8కి వచ్చేసింది సార్ బ్లడ్ పర్సంటేజ్ కూడా. సో ఇది ఒక సంజీవిని సార్, ఏ రోగాన్నైనా తగ్గించేస్తుంది, అసలు దేన్నైనా కూడా అసలు జయిస్తుంది సార్. సో ఇలాంటి ప్రొడక్ట్ మన దగ్గర ఉంది, నేను చాలా గర్వపడుతున్నాను. Testimony sir. So Hyderabad లో ఉంటారు, మా అబ్బాయి వాళ్ళ టీచర్ గారు వాళ్ళ అక్క, ఆ అబ్బాయికి ట్యూమర్ ఉంది సార్, బ్రెయిన్ లో ట్యూమర్ ఉంది, చాలా లేట్ గా తెలిసింది. సో అతని పరిస్థితి ఏంటంటే కాళ్ళు చేతులు కదపలేని పరిస్థితి, విపరీతమైన బాడీ పెయిన్స్. సో అసలు నిద్ర అనేది పట్టట్లేదండి సార్ అతనికి. సో నాకు తెలిసిన తర్వాత ఈవిడ వాడుతుంది, నేను కూడా చెప్పాను ఒకసారి ఇవ్వండి అక్క ఎలా ఉంటుందో చూద్దాము, సో అతనికి ట్రై చేద్దాము, సో ఇవన్నీ మీరు అన్ని వాడుతున్నారు కాబట్టి ఇది కూడా ఒకసారి ట్రై చేయండి అని చెప్పేసి అన్న. సో ఇది ఇచ్చిన తర్వాత సార్ అసలు really shocking result. Second day sir అతనికి ఉన్నటువంటి ముందు బాడీ పెయిన్స్ ఏతను అన్ని తగ్గిపోయినాయి సార్. అతను ఫ్రీగా కాళ్ళు చేతులు కదపగలుగుతున్నాడు సార్. సో ఇవాళ అతను ఏంటంటే వాళ్ళకి ప్యాకింగ్ ఇది అనేది ఉంది, సో ప్యాకింగ్ కూడా చేసుకోగలుగుతున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నిద్ర సార్, ఎంత నిద్ర పడుతుందంటే అసలు తినంగానే సో మంచి నిద్ర పడుతుంది మంచి. సో అతను ఏమంటున్నాడంటే ఈ అన్ని మెడిసిన్స్ కంటే కూడా ఇది వాడితే నాకు ట్యూమర్ తగ్గిపోద్దేమో అన్న కాన్ఫిడెన్స్. నమ్మను అసలు ఇలాంటిది వేస్ట్, ఇలాంటి 100 ప్రొడక్ట్లు వచ్చిన అతను ఇది వాడిన తర్వాత ఫిఫ్త్ డే ఇవాళ నేను ఇవాళ ఈవినింగ్ కూడా మాట్లాడాను తనతో. మాట్లాడిన తర్వాత తను చెప్పిన మాట ఏంటంటే, అన్నయ్య ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చా ఎలా తీసుకొచ్చా నాకు తెలియదు కానీ నా కోసం వచ్చింది అనిపించింది. ఆ పెయిన్స్ కి బాధకి ఏం చేయాలో అర్థం కాక నేను ఏదైనా చేసుకుంటే మా అమ్మ ఏమైపోద్దని భయంతో నేను ఎన్నాళ్ళు భరించాను. సో ఇవాళ నాకు విముక్తి రిలీఫ్ కలిగింది. సో నా I'm very happy. నేను కంటిన్యూస్ గా దీన్ని నా లైఫ్ లాంగ్ వాడతాను, ట్యూమర్ కూడా కరిగిపోద్ది అనుకుంటాను ఆపరేషన్కి వెళ్ళకుండానే. సో మా ఇంట్లో వాళ్ళందరూ అయితే హోప్స్ వదిలేసుకున్నారు, నేను ఏమైపోతానో చనిపోతానో అది ఏ క్షణాన్ని బ్లాస్ట్ అవుద్దేమోనని. సో ఇది వాడిన తర్వాత నా బ్రెయిన్స్ లో నరాలన్నీ కూడా చాలా రిలాక్స్ గా ఉన్నట్టుంది. నార్మల్ గా నేను ఎలా అయితే ఉన్నానో అలా అనిపించింది 5 డేస్ కి. సో నాకు అంతకుముందు ఆకలి కూడా వేసేది కాదు, అన్నం కూడా తినేవాడిని కాదు. ఇది వాడుతున్న కాడి నుంచి నాకు ఆకలి కూడా అవుతుంది, కాస్త నాకు చాలా బాగుంది హెల్తీగా, నాకు గ్యాస్ ఫామ్ అవ్వట్లేదు, ఫ్రీ మోషన్ అవుతుంది. సో చాలా బాగుంది.